శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. వృద్ధులు, వితంతువులు 4000 నుంచి 6000 కావాలని చెప్పి గత 3-4 నెలల నుంచి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పోరాటం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇంతకుముందు కూడా 200 ఉన్నటువంటి పెన్షన్ 2000 దాకా తీసుకొచ్చినటువంటి చరిత్ర ఎమ్మార్పీఎస్ ఉన్నది. 200 ఉన్నటువంటి పెన్షన్ 4000 దాకా తీసుకొచ్చినటువంటి చరిత్ర ఎమ్మార్పీఎస్ ఉన్నది. కనుక దానిలో భాగంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట ఇచ్చి తప్పింది కనుక 2000 4000 చేస్తా అని చెప్పి, 4000 6000 చేస్తా అని చెప్పి చేయలేదు కనుక కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేయమని చెప్తే వృద్ధులు, వితంతులు, వికలాంగులను పట్టుకొని నిన్న కలెక్టరేట్ ముందు ధర్నా చేసేటువంటి కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి టౌన్ సిఐ నరేష్ సార్ గారు అత్యుత్సాహం ప్రదర్శించి వృద్ధులని, వితంతులని, వికలాంగులని, ఎమ్మార్పీఎస్ నాయకులను చూడకుండా శాంతియుతంగా జరుగుతున్నటువంటి ధర్నలో ఆయనే మరీ.